వాస్తు ప్రకారం ఇల్లు నిర్మించాలంటే ఎంత స్థలం కావాలి? చాలా మంచి ప్రశ్న ఇది. అసలు నువ్వు ఎంత స్థలం తీసుకున్నప్పటికీ కూడా ఇల్లు కట్టుకోబోయే నమూనా మీద ఒక అవగాహన ఉండాలి. పూర్తి వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు కట్టాలంటే కనుక నీ పొడుగులోను వెడల్పులోను కూడా ఒకటి బై తొమ్మిదో వంతు ఇంటి చుట్టూతో నివేశన ప్రదేశం అంటారు, అది వదిలిపెట్టాలి. యాజ్ పర్ మున్సిపల్ రూల్స్ మనకి వాళ్ళ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ప్రకారంగా మన వాళ్ళు చెప్పేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో గేటెడ్ కమ్యూనిటీ విధానాలు అవన్నీ కూడా అందులో మన వాళ్ళు చెప్పారు. అయితే వీళ్ళు మున్సిపాలిటీ రూల్స్ ప్రకారంగా స్థలానికి ఇంత స్థలం వదిలిపెట్టాలనుకుంటారు. మన వాళ్ళు ఒకటి బై తొమ్మిదో వంతు వదిలిపెట్టమన్నాడు. దానికి చాలా క్లియరెన్స్ ఉంది. ఒకటి బై తొమ్మిదో వంతు నీవు నీ పక్కవాడు వదిలిపెట్టినప్పుడు నీ ఇంటి మధ్యలో గాలి చక్కగా ధారాళంగా ప్రవహిస్తూ ఉంటుంది, వెలుతురు వస్తూ ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుందని. నా ప్రజెంట్ నేను ఉంటున్న ఇంటికండి తూర్పు వైపు పద్నాలుగు అడుగులు ఖాళీ స్థలం అండి. ఓ బావి చక్కగా అవన్నీ కూడా నాకు నేను నిత్యం అగ్నిహోత్రం చేసుకుంటూ ఉంటాను. అగ్నిహోత్రశాల అన్నీ కూడా కట్టుకుని చక్కగా ప్రశాంతంగా ఉంది. కానీ ప్రస్తుతం నా ఇంటికి తూర్పు వైపు వాడు హద్దు మీద ఇల్లు కట్టేశాడు. మున్సిపాలిటీలో చూస్తే విచిత్రంగా ఉంటుంది మన యొక్క విధానాలు. మన రూల్ ప్రకారం ఇల్లు కట్టుకుంటామన్నా రూల్ ప్రకారం ఇల్లు కట్టుకోకపోయినా మరి ప్లాన్ ఎట్లా వచ్చేస్తుందో అర్థం కావట్లే వాళ్ళకి. మేమేమో ఇల్లు కట్టిన రోజుల్లో అప్పట్లో బిల్ కలెక్టర్ గారు, అదే మన బిల్డింగ్ ఇన్స్పెక్టర్ గారు, మీరు ఖచ్చితంగా ఇంత వదిలిపెట్టాల్సిందే అంటే మేము ఇంకా మాకు అవసరం వస్తుంది చెప్పి అన్ని రెండు కలుపుకుని పద్నాలుగు అడుగులు వదిలిపెట్టేసి మూడు గదులు కట్టుకున్నాం. రెండు వందల పాతిక గజాల్లో కేవలం మూడు గదులు కట్టుకుని మేము కాలక్షేపం చేసాం. మాకు అప్పుడు ప్లాన్ ఇవ్వడానికి కుదరలే, ఇవ్వమన్నారు. అటు ఇటు వెళ్ళాలంటే ఐదు అడుగులు ఐదు అడుగులు వదిలిపెట్టాం. చాలా విచిత్రం ఏంటంటే పద్నాలుగు అడుగులు వదిలిపెట్టాం, పక్కింటి వాడికేమో కరెక్ట్గా మొత్తం పడమర హద్దు మీదకి ఐదు అంతస్తులకి బిల్డింగ్ ప్లాన్ ఇచ్చారు. ఇవే మనం ఇండియా బాగుపడదంటే ఎందుకు బాగుపడుతుంది? ఎదురుగుండా కనబడుతున్నటువంటి దుర్మార్గమైన అంశం అనమాట. దీంతో నీకేంటయ్యా అని చెప్పి వాళ్ళు ఏదో ఇచ్చారని కట్టుకుని అంటున్నారేమో. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే మా స్థలం డెబ్బై అడుగుల లోతు, ఒకటి బై తొమ్మిది వంతు అంటే నేను ఏడు అడుగులు వెళ్తే సరిపోతుంది సుమారుగా. కానీ పద్నాలుగు అడుగులు పెట్టిన ఇవాళ కర్మ ఏంటంటే ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టిన కారణంగా పదకొండు గంటల దగ్గర నుంచి ఒంటి గంట వరకు మాత్రం సూర్యరశ్మి మా ఇంట్లో పడుతుంది. అదే ఆయన కూడా ఒకటి బై తొమ్మిదో వంతు వెళ్తే ఇంకా కొంచెం ఎక్కువ సమయం సూర్యరశ్మి ఇంట్లో పడేది. పూర్వం మాకు ఆ తూర్పు వైపు గదిలో ఎప్పుడు బూజులు చూసేవాళ్ళం కాదు. ముప్పై ఐదేళ్ళు నీళ్ళు కట్టి సుమారుగా తొంభై రెండులో కట్టాం, ఎప్పుడు బూజులు చూడలేదండి. ఆ ఎండ సూర్యరశ్మి ఇంట్లో పడకపోవడం మూలంగా తూర్పు గదిలో రెండు రోజులకు ఒకసారి బూజు పెట్టేస్తోంది. అందుకోసమే మన వాళ్ళు సైంటిఫిక్గా ఒకటి బై తొమ్మిదో వంతు వదిలిపెట్టుకోండి అటు ఇటు కూడా అన్నారు. ఇవాళ ప్రతి చోట చూడొచ్చు. మరి మున్సిపాలిటీ ఇండ్లకు సంబంధించిన ప్లానింగ్లో హద్దుల మీద కట్టిన వాళ్ళకి ప్లాన్లు ఎట్లా ఇచ్చారంటే ఇది రూల్ ప్రకారమా, ధర్మంగా ఇచ్చారా, మానసికంగా ఓపెన్ మైండ్తో ప్రమాణం చేసి చెప్పమనండి. వాళ్ళకి ఎట్లా వస్తుంది ఆ ప్లాన్ హద్దు మీద కట్టిన వాళ్ళకి ఐదు అంతస్తులు నాలుగు అంతస్తులు? అటువంటి విధానాలు నడుస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడడం మనం న్యాయంగా ఉందామని కుదరదు. పద్నాలుగు రోజులు పెట్టి వాళ్ళ వెంటిలేషన్ లేనటువంటి ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అంటే పరిస్థితి ఏంటో గమనించుకోండి. అందుకోసమే వాడు వాస్తుశాస్త్రం చెప్తూ ఒకటి బై తొమ్మిదో వంతు వదిలేసామన్నాడు. అసలు నాకు దక్షిణ పక్కన ఐదు అడుగులు ఖాళీ స్థలం, పక్కింటి వాడు పూర్తిగా హద్దు మీద కట్టుకున్నాడు. నా దక్షిణ పక్కన వాడు అసలు గాలి వెలుతురు రాదు మాకు. ఐదు అడుగులు వదిలిపెట్టి ఉపయోగం లేదు. వదలకపోతే ప్లాన్ ఏమన్నారు, ఏంటి ఉపయోగం నాకు? పక్కింటి వాడికి హద్దు మీద కట్టుకోవడానికి ఇచ్చావు, నాకేమో ఇవ్వలేదు ఏమిటి అని అడిగితే మున్సిపాలిటీ వాడు సమాధానం చెప్తాడా ఇవాళ? దీనికి ఏంటి మార్గం? అందువలన అది కాదు మనకు కావాల్సింది. అందుకోసం మన శాస్త్రం వాడు ఏం చేశాడంటే శాస్త్రంలో ఒకటి బై తొమ్మిది వంతు వదులు, ఇంటి పారు తీసుకో, నువ్వు ఒక పారు తీసుకుని వాడు పారు తీసుకుంటే కనుక వెంటిలేషన్ రోడ్డు మీద సమాంతరంగా ప్రవహించదు, ప్రసరించాలంటే గాలి సమాంతరంగా ప్రసరించదు. అందువలన ఒకటి బై తొమ్మిది వంతు చుట్టూ వదిలిపెట్టు అన్నాడు. ఆ ఒకటి బై తొమ్మిదో వంతు వదలడానికి వీలుగా నువ్వు వాస్తుశాస్త్రరీత్యా కట్టుకోవడానికి వీలుగా వదిలిపెట్టుకో, దానికి తగ్గట్టుగా ఇంటి ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు నీకు ఎన్ని గదులు కావాలని చూసుకోవాలి, దానికి తగ్గట్టుగా నమూనాలు, ఆ నమూనా తీసుకుని దాని ప్రకారంగా మనకి కొలతలు ఆయం ప్రకారం సరిపోతుంది తీసుకుని దానికి తగ్గట్టుగా ఉన్నటువంటి కొలతలకు తగ్గట్టుగా స్థలాన్ని ఎంచుకోవాలి. అంతేగాని అందరికీ ఒకే రకమైనటువంటి ఎంత స్థలం కావాలంటే ఒకే రకమైనటువంటి విధానం చెప్పలేం. మీరు వంద గజాల స్థలంలో కట్టుకోండి, వంద గజాల్లో కూడా ఒకటి బై తొమ్మిది వందల స్థలం వదిలేశాక ఎంత లివింగ్ ఏరియా మనకి వాస్తుశాస్త్ర ఇచ్చే లివింగ్ ఏరియా మున్సిపాలిటీ రూల్స్ ప్రకారం కదా ఎంత వస్తుందో అందులో దానికి తగ్గట్టుగానే గదుల్ని వాస్తు ప్రకారం నిర్మాణించుకోవాలి. అంతేగాని నీ ఊహ తగ్గట్టుగా స్థలాన్ని తీసుకోవడం కుదరదు, స్థలానికి తగ్గట్టుగా ఇంటిని కట్టుకోవచ్చు. ఇక్కడ విషయం ఏంటంటే ఇచ్చిన స్థలాన్ని వాస్తురీత్యా మార్చచ్చు. నాకు వంద గజాలు ఇచ్చి ఒకటి బై తొమ్మిదో వంతు వాస్తు ప్రకారం చుట్టూ వదలాలి వదిలేసేసి, మరి ఇంకా కోణాల్లో బావులు పడకూడదు, లెటరిన్ ట్యాంకులు పడకూడదు, మరి నాకు ఇంటి చుట్టూతా ఉన్నటువంటి వదిలేసిన నివేశన ప్రదేశం ఓపెన్గా ఉండాలి, గదులు పదహారు బై పద్నాలుగు బెడ్రూమ్ కావాలి అని కోరికలు పెట్టుకుంటే అవ్వదు. స్థలాన్ని బట్టి వాస్తుకి తగ్గట్టుగా ఒకటి బై తొమ్మిది వందలు వదిలేశాక మిగిలిన దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి ఉన్న దాంట్లో వదిలేసి చక్కగా పూర్వకాలం వాళ్ళు బెడ్రూమ్లు ఉండేది ఐడియా ఉందా? ఆరు బై పది బెడ్రూమ్, చక్కగా పక్కకి మంచం వేసేవాళ్ళు, పక్కకి అలమర పెట్టేవాళ్ళు, బస్ అయిపోయింది. బెడ్రూమ్ అంటే పడుకోవడం కోసం వాళ్ళు వాడుకుంది, అంతేగాని అక్కడ టీవీ పెట్టుకుని చూస్తూ కూర్చునేవాళ్ళు కాదు, విరుద్ధమైన కార్యక్రమాలు ఉండేవి కాదు. మన వాళ్ళు ఏంటి అక్కడ అలమర అక్కడే ఆ బెడ్రూమ్లోనే మా బీరువా ఉండాలి, రహస్యంగా వస్తువులు దాచుకోవాలి కాబట్టి అక్కడే మంచం వేసుకోవాలి, అక్కడే టీవీ పెట్టుకోవాలి, ఇంకా కూర్చుని ఎప్పుడైనా మెలకుని రాసుకోవడానికి టేబుల్ కావాలి అంటే ఆరు బై పది అట్లా సరిపోతుంది. పూర్వం వాళ్ళకి ఆరు బై పది సరిపోయింది. ఇప్పుడు అట్లాంటి గదులు ఉన్నాయి, అట్లాంటి ఇళ్ళు ఉన్నాయి.
కాబట్టి అలాగ విరుద్ధమైనటువంటి ఆలోచనతో ఉన్నాక ఎంత స్థలం సరిపోదు. కాబట్టి నువ్వు స్థలానికి తగ్గట్టుగా నీకున్న రేటు ప్రకారంగా తీసుకుంటూ దాన్ని వాస్తు ప్రకారంగా మార్చచ్చు అంటే మార్చచ్చు. నీ మైండ్ సెట్ అప్పుడు రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. నాకు డైనింగ్ టేబుల్ లేదు, డైనింగ్ టేబుల్ రాదు, చక్కగా వదిలి పారేసి ఓ చిన్న గ్రానైట్ వేసుకో, దాని మీద చక్కగా కటింగ్ వల్ల అదే అదే భోజనం చేసేటప్పుడు చక్కగా ఆచారానికి కూడా సరిపోతుంది. వెంటనే గ్రానైట్ అంటే సరే దోషం ఉండదు, రాయి కాబట్టి అలా ఏర్పాటు చేసుకోవాలి. కింద కొంచెం భోజనం చేద్దాం, లేకపోతే ఇట్లాంటి మైండ్ సెట్ని సెట్ చేసుకోవాలి. పూర్వం వాళ్ళు ఒక మంచం ఏదో ఉండేది, మిగతావన్నీ ఎత్తుడు మంచాలు ఉండేవి. ఎంతమంది పడుకున్న చిన్న హాల్ సరిపోయేది, ఒక పది బై పన్నెండు హాల్ ఉంటాయి. ఇవాళ అట్లా కాదు, ప్రతి వాడికి ఒక డబుల్ కాట్ మంచం వేసి పడుకోవాలి, ఏసీ పెట్టుకోవాలి, ఇవన్నీ రూములు పెరగాలి, ఎట్లా కుదురుతుంది? కాబట్టి ఎవడికి కోరిక తగ్గట్టుగా వాడు పెద్ద పెద్ద స్థలాలు తీసుకోవాలి. స్థలాన్ని బట్టి వాస్తు డివైడ్ చేసే విషయంలో ఇంటి చుట్టూ ఒకటి బై తొమ్మిది వందలు లోపల ప్లానింగ్ అంతా కూడా తీసుకోవాలి. కాబట్టి ఎంత స్థలం అయితే వాస్తు అని కాదు, ఎంత స్థలమైనా వాస్తుకు అన్వయం చేయాలి. ఆ తగ్గట్టుగా నీకు వాస్తే కావాలన్నప్పుడు వాస్తు తగ్గట్టుగా నీ మానసిక వ్యవస్థను మార్చుకోవాలి. అటువంటి సందర్భాల్లో చాలా చక్కగా మంచి వాస్తురీత్యా ఇల్లు కట్టుకుని ఆరోగ్యవంతంగా అభివృద్ధి వైపు ప్రయాణిస్తూ సుఖంగా ఉండొచ్చు. అటు సంసారపక్షంగాను, కుటుంబపరంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను అభివృద్ధి తెచ్చుకోవచ్చు. అంతేగాని ఎంత స్థలం ఉంటే మనం వాస్తు ప్రకారం ఇల్లు కట్టచ్చు అనేటువంటి తీసుకోవాలి. ఇక అందరికీ ఈ ప్రశ్న అడిగారంటే అక్కడ ఏకాశి పదమండల వాస్తు ప్రకారంగా వేధాస్థానాలలో పిల్లర్లు పడకుండాను బ్రహ్మస్థానం వదిలేసేసి ఇట్లాంటి ఇల్లు కట్టుకుందామని కోరిక ఆ కోణంలో ఆ దూరంలో ఆలోచిస్తూ ఉంటారు. అంత అక్కర్లేదు. రెగ్యులర్గా మనం వేసుకున్నట్టుగా గర్భం, వసారా. చిన్న మాట చెప్తాను మీకు, బ్రహ్మస్థానం వదిలేయాలి అనే మాట నిజమైతే మళ్ళీ ఈ వసారా గర్భం అనే న్యాయంతో ఇల్లు కట్టుకుంటూ గర్భం రూమ్ వేసి దానికి తూర్పు వైపు పడమర వైపు వసారాలు వేసుకోండి, లేదా దానికి దక్షిణం వైపు కుడివైపు ఎడమవైపు వసారాలు వేసుకోండి, ముందు వెనక కుడివైపు ఎడమవైపు అని చెప్పుకుంటూ వచ్చాడు. దిక్కులతో మాట్లాడాలి ఆయన. లేదా గర్భం పెట్టి గర్భానికి ముందు వైపు రెండు వసారాలు వేసుకోండి. ఇవాళ మాటలు ఎందుకు చెప్తాడు ఆయన? గర్భానికి ముందు రెండు వసారాలు వేసుకోండి అంటే బ్రహ్మస్థానంలో ఓపెనింగ్ అనే మాట లేదుగా, దానికి మనోరమశాల ఏదో పెట్టాడు పేరు. మరి అంటే ఆ పేర్లోని మర్చిపోయాం, ఎందుకంటే రోజువారీ అలవాట్లేదుగా, ఆగ్నేయంలో వంట, నేతిలో మాస్టర్ బెడ్రూము, ఇవేగా ఇప్పుడు మాటలన్నీ కూడా. అందువలన ఆ శాలల పేర్లు వెంటనే గుర్తురావు. నేను ఆ శాలల గురించి నా నేను రాసినటువంటి వాస్తు సుధా అనే పుస్తకంలో ప్రింట్ చేశాను ఆల్రెడీ. మరి ఇవన్నీ కూడా మైట్లో బయట కనబడట్లా. కాబట్టి ఇక్కడ ఆ బ్రహ్మస్థానం ఓపెన్ వదిలేసుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ అనేటువంటి ఏకాదశి పదమండల వాస్తు అనేటువంటి రూల్స్తో ప్లాన్ చేసుకోవాలన్నప్పుడు మీకు మైండ్ సెట్ దానికి అన్వయం కుదరదు. అదే వాస్తుకారుడు ఇట్లాంటి శాలల విషయం చెప్పాడు అన్నప్పుడు వాటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే ఎంత స్థలాన్ని మనం వాస్తు ప్రకారం మార్చచ్చు. ఆ మార్చేటప్పుడు వాడి కోరికలు ఫస్ట్ తీసుకుని, అరే అబ్బాయి నీకేం కావాలంటే నాకు పద్నాలుగు బై పదహారు బెడ్రూమ్లు ఆరు కావాలని అనుకోడు, ఓ ఒక ఆరు వందల గజాలు కొనుక్కోరా అని చెప్పచ్చు.
కాదండి ఎంత వస్తే అందులో నేను అన్వయం చేసుకుంటాను, దానికి తగ్గట్టుగా నేను లివింగ్ ఏరియా ఏర్పరచుకుంటాను అనుకోండి, వంద గజాలైనా ఏర్పాటు చేయొచ్చు. కాబట్టి దానికి ఇంత అంతనే లేదు, అది గమనించుకుంటామని చెప్పి ఆశిస్తున్నాం. స్వస్తి.